అమీనాపురం అనే చిన్న పల్లెటూరికి తీసుకెళ్తాను. అది చిన్నదే కావచ్చు, కానీ అక్కడ దొరికే ప్రేమ, బంధాలు పెద్ద పెద్ద నగరాల్లో కూడా కనిపించవు. అన్నిటికీ కేంద్రం అవ్వ, ఒకే ఒక్క జన్ను లచ్చవ్వ. ఆమె ఇంట్లో ఎప్పుడూ నవ్వులు, అల్లరి, పాటలు నిండి ఉంటాయి. ఆమె దయకు పల్లెటూరు మొత్తం తలవంచుతుంది. ఇప్పుడు ఈ కథ అవ్వ ఇంటి గుమ్మం దగ్గరే మొదలవుతుంది. నేను అక్కడే పెరిగాను, చిన్న శ్రీను అనే ఇంకో అబ్బాయిలాగే. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఒకే ఇంట్లో ఇద్దరు శ్రీనులు. నేను శ్రీను తిప్పర్తి, అల్లరివాడిని, ఇప్పుడు కక్కళ్లతో నిండి ఉండేవాడిని. ఇంకా అతను జన్ను శ్రీను, మా పెద్ద మామయ్య కొడుకు. రాత్రిపూట మేము ఒకే మంచం మీద పడుకునేవాళ్ళం. కాని చిన్న శ్రీను, సరే, కొన్నిసార్లు అతను మంచం తడిపేవాడు. నేను అలిగి అవ్వ దగ్గరికి పరుగెత్తి అతన్ని నిందించేవాడిని. ఒకరోజు మా పెద్ద మామయ్య జన్ను గెట్లైతే మమ్మల్ని పిలిచాడు. అతను అడిగాడు, ఎవరు బడికి వెళ్ళాలనుకుంటున్నారు? ఇంకా ఎవరు మేకలను కాస్తారు? నేను అరిచాను, నాకు బడి అంటే చాలా ఇష్టం. చిన్న శ్రీను అన్నాడు, నేను మేకలను చూసుకుంటాను. ఆ రోజు నుండి మామయ్య మమ్మల్ని ఇద్దరిని తన కొడుకుల్లాగే చూసుకున్నారు. తేడా లేదు, దూరం లేదు. అవ్వ మమ్మల్ని సమానంగా ప్రేమించింది. ప్రతి సాయంత్రం మా గ్యాంగ్ అంతా చింత చెట్ల కింద గుమిగూడేవాళ్ళం. నేను, కృష్ణ, రేణుక, జ్యోతి, శ్యామ్ మేమందరం ఆడుకుంటూ, నవ్వుకుంటూ సూర్యుడు అస్తమించిన విషయం కూడా మర్చిపోయేవాళ్ళం. ఇంకా మా తాతయ్య జన్ను కొమరయ్య ఉన్నారు, లెజెండరీ దప్పు మాస్టర్. అతని దప్పు దెబ్బలకు, చిరంజీవి పాటలకు, నా డాన్స్‌కి పల్లెటూరు మొత్తం కేకలు వేసేది. కానీ జీవితం ఇప్పటిలాగే మలుపు తిరుగుతుంది. ఒకరోజు మా అమ్మ వచ్చింది. నడవలేని నా చిన్న చెల్లికి సహాయం చేయడానికి నన్ను ఇంటికి తిరిగి తీసుకెళ్లాలనుకుంది. అది అవ్వ గుండెన పగలగొట్టింది. కానీ కొన్నిసార్లు మీరు మీ అమ్మ మాట వినాలి. కాబట్టి ఒకటిగా మొదలైన మా కథ రెండు వేర్వేరు మార్గాలయ్యాయి. ఇది అమీనాపురం కథ. ప్రేమ, జ్ఞాపకాలు, జీవితాంతం నిలిచిపోయే బంధాల నిజమైన కథ. పార్ట్ 2 కోసం వేచి ఉండండి. చూసిందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.